అది ఒక అందమైన ఊరు. ఆ ఊరిలో చాలామంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు ఎంత మంచివాళ్ళంటే ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపం అనేది లేకుండా అందరూ కలిసిమెలిసి ఆడుకుంటూ ఉంటారు. అస్సలు ఎంత బాగా ఆడుకుంటారంటే ఈ ప్రపంచంలోనే వాళ్ళే మంచి ఫ్రెండ్స్ అన్నట్లు చాలా సరదాగా చాలా గమ్మత్తుగా ఆడుకుంటూ ఉంటారు. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఆడుకుంటూనే ఉంటారు. వాళ్ళకి గొడవలు అనేవే రావు. కానీ వాళ్ళకు ఒకరోజు ఒక మంచి ఆలోచన వచ్చింది. వాళ్ళు ఎప్పుడు మనం ఇదే రకంగా ఆడుకోవటమేనా, మనం ఎక్కడికైనా వెళ్దాం, సరదాగా కాసేపు బయటికి తిరిగేసి మరలా ఇంటికి వద్దాం అనుకున్నారు. అలా అనుకునేటప్పుడే ఆ ఆలోచన అందరికీ నచ్చింది. సరే మనము ఎక్కడికైనా వెళ్ళి ఒక మంచి ప్లేస్ విజిట్ చేసి తిరిగి మరలా ఇంటికి వద్దాం అనుకున్నారు ఆ పిల్లలు. దానికి అందరూ ఒప్పుకొని వెళ్దాం వెళ్దాం, మనము ఎంచక్కా బయటికి వెళ్ళేసి ఏదైనా చూసి మరి ముఖ్యంగా అమ్మ వాళ్ళకి చెప్పి మరీ వెళ్దామనేసి అందరూ నిర్ణయం తీసుకున్నారు. అలాగా నిర్ణయం తీసుకోగానే ఎక్కడికి వెళ్దాం అనుకుంటూ ఉండగానే పక్క నుంచి ఒక ఆటో వెళ్తూ, ఈ ఊరిలో కుక్కల రేస్ జరుగుతుంది, ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రావచ్చు, ఫ్రీ టికెట్, టికెట్కి డబ్బులే లేవు, మీ ఇంట్లో మీ పేరెంట్స్కి చెప్పిరండి అని చెప్పేసి ఒక ఆటో పెద్ద పెద్దగా క్యాన్వాస్ చేసుకుంటూ అటువైపుగా తిరుగుతూ ఉంది. అది అంత పెద్దగా చెప్తూ ఉంది కదా, ఆ చెప్పేవన్నీ పిల్లలకి వినపడ్డాయి. హే, మనకి మంచిగా అయింది అనుకున్నట్టుగానే మనం వెళ్తున్నాం, బయట కుక్కల రేస్ జరుగుతుందంట, ఎవరికి వాళ్ళే వెళ్ళి త్వర త్వరగా అమ్మా నాన్నకు చెప్పేసి అమ్మా నాన్న పర్మిషన్ తీసుకొని మరీ వెళ్దామని చెప్పేసి అడిగారు. వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళమనేసరికి చాలా సంతోషంగా డాన్సులు వేసుకుంటూ బ్యాగులు కూడా తగిలించుకొని బ్యాగుల్లో పాప్కార్న్స్ పెట్టుకొని చాలా సరదాగా బయటకు వెళ్ళారు. అలా వాళ్ళు వెళ్ళారు. వెళ్ళేసరికి అంతా రెడీ అయి ఉంది, కానీ కుక్కలు ఇంకా రాలేదు. కానీ బెంచీలు ఉంటే బెంచీల మీద కూర్చొని చాలా సరదా సరదాగా హే వచ్చేసాం, హే మనం వచ్చేసాం అని అనుకుంటూ చాలా సరదాగా హ్యాపీగా జరగబోయే రేస్ కోసం ఎదురెదురు చూస్తూ ఉన్నారు ఆ పిల్లలు. ఎంతసేపు అయినా ఎదురు చూస్తూనే ఉంటాము అన్నట్లుగా అంత ఆశగా ఎంతో కుతూహలంగా ఆ గేమ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతసేపు ఎదురు చూస్తున్నా ఆ కుక్కలు రావేంటి అనుకుంటూనే ఉన్నారు. అలా ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఏమిటి ఇంకా కుక్కలు రాలేదు అనుకుంటూ ఉండగానే ఆ కుక్కలు రానే వచ్చాయి. అన్నీ లైన్లో రేస్కు సిద్ధంగా ఉన్నాయి. వాటిల్లో ఒక బుజ్జి కుక్క పిల్ల ఉంది. ఆ బుజ్జి కుక్క పిల్ల బ్లూ కలర్ కుక్క పిల్ల. అది పాపం దానికి రేస్ అంటే ఏంటో కూడా తెలియదు. కానీ ఆ కుక్క పిల్లని రేస్కి తీసుకొని వచ్చారు. ఒక బటర్ఫ్లై కనపడితే ఆ బటర్ఫ్లైతో చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉంది ఆ బుజ్జి కుక్క పిల్ల. పక్కనున్న కుక్కలు అంటున్నాయి, నువ్వు ఆడతావా అని అంది. అవి పట్టించుకోవట్లేదు. కానీ ఒక రామచిలుక, ఒక బంగారు చిలుక వచ్చి, ఈ కుక్క చాలా బాగుంది, ఇది గెలిస్తే బాగుండు అని అనుకుంటూ ఉంది మనసులో. అలాగే రేసు స్టార్ట్ అయింది. కుక్కలన్నీ చాలా ఫాస్ట్గా పరిగెడుతూ ఉన్నాయి. కానీ బ్లూ కలర్ కుక్క మాత్రం ఎందుకు వీళ్ళందరూ ఇలా పరిగెడుతున్నాడా అని చెప్పేసి అక్కడే కూర్చొని ఆ బటర్ఫ్లైతో ఆడుకుంటూ ఉంది. కానీ ఆ కుక్కలు ఫాస్ట్గా వెళ్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి. ఈ చిన్ని కుక్క పిల్ల మాత్రం ప్రశాంతంగా నాకేమీ తెలియదు అన్నట్లుగా అక్కడే కూర్చొని ఆడుకుంటూ ఉంది. అలా ఆడుకుంటూ ఉండగానే పిల్లలు చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే అరే ఈ బుజ్జి కుక్క పిల్ల చాలా బాగుంది, ఇది గెలిస్తే బాగుండని మనం అనుకుంటున్నాం కదా, కానీ ఇదేమిటి ఇక్కడే ఉంది, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి ఆ కుక్క పిల్లకి చెప్తున్నా కానీ దానికి అర్థం కాలేదు. పాపం ఏం చేయాలో తెలియక ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడు. మిగిలిన పిల్లలేమో చాలా బాధతో అక్కడే కూర్చొని ఉన్నారు. అలాగా బాధపడుతూ ఉన్నారు. ఆ కుక్క పిల్లని వెళ్ళు వెళ్ళు, పరిగెట్టు, పరిగెడితే నీకేదైనా గిఫ్ట్ ఇస్తారు, నీకేదైనా మెడల్ ఇస్తారు అని చెప్పేసి చెబుతారు. ఆ పిల్లలు అలా బాధపడటం ఆ చిలుకకు అస్సలు నచ్చలేదు. ఏదైనా చేయాలి అనుకుంది. అది ఒక మాయా చిలుక, దానికి మ్యాజిక్లు వచ్చు. దానికి ఉన్న పవర్ను ఉపయోగించి దానికి కొంచెం పవర్ ఇచ్చింది ఆ కుక్క పిల్లకు. అలా రామచిలుక పవరు కుక్కలోకి వెళ్ళిపోయి కుక్క ఇంకా చాలా స్పీడ్ అందుకుంది. ఒక్కసారిగా పెద్దదైపోయింది ఆ కుక్క. ఇంకా మిగిలిన కుక్కలకన్నింటికన్నా కానీ చాలా ఫాస్ట్గా పరిగెట్టి ఆ లైన్ క్రాస్ చేసేసింది. ఆ కుక్కే గెలిచింది, బ్లూ కలర్ కుక్కే గెలిచింది. ఇక పిల్లలు చాలా సంతోషంగా, హే మనం అనుకున్నదే జరిగింది, హే మనం అనుకున్నదే జరిగింది, బ్లూ కలర్ కుక్కే గెలిచింది, ఆ బుజ్జి కుక్క ఎంత ముద్దుగా ఉందో, ఆ బుజ్జి కుక్కకి మెడలు వస్తుంది, హే మనం అనుకున్నట్టే జరిగింది, ఆ బుజ్జి కుక్కే గెలిచింది అంటూ చాలా పెద్ద పెద్దగా గంతులు వేస్తూ ఉన్నారు. అలా గంతులు వేస్తూనే పక్కన ఒక పార్క్ ఉంటే ఆ పార్కులోకి వెళ్ళి కొంచెం సేపు ఆడుకొని సాయంత్రం అయ్యేసరికి ఇక అమ్మా నాన్న గుర్తొచ్చారు. అమ్మా నాన్న సాయంత్రం కల్లా ఇంటికి రమ్మని చెప్పారు కదా, ఇక వెళదాం అనుకొని తిరిగి బయలుదేరుతూ ఉన్నారు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్. ఇలాంటి కథలు ఎన్నో వస్తాయి.